హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me పర్సన్ next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు మీకోసం పంపించే లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాము. ఇది లవ్ రీడింగ్. సో ఇది ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, బ్లాకులు చేసుకున్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ డీప్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మీద మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఫీలింగ్స్, లవ్ మెసేజెస్. ఇక్కడ చూస్తుంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్స్ జరగడం, నో కాంటాక్ట్లో ఉండడం, సపరేషన్లో ఉండడం, లేదా సరిగా మాట్లాడకపోవడం, మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరి నుంచి ఒకరి డిస్టెన్స్ స్పేస్ తీసుకోవడం. అంటే ఇప్పుడు కాదు, నేను ఆలోచించుకోవడానికి నాకు టైం కావాలి నాకు అంటే వాళ్ళు సైలెంట్లోకి వెళ్ళిపోవడం, మీతో మాట్లాడకుండా ఉండడం, మీరు వాళ్ళతో కానీ వాళ్ళు మీతో కానీ మాట్లాడకుండా ఉండడం. Because ఇక్కడ ఒకరి బిహేవియర్ని ఒకరు జడ్జి చేసినట్టుగా కనిపిస్తుంది. అంటే నువ్వు తప్పు చేసావు, నీలో తప్పు ఉంది, నువ్వే ఇలా మిస్టేక్ చేస్తూ ఉంటావని మీ పర్సన్ మిమ్మల్ని బ్యాడ్గా చూయించి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్లో బ్యాడ్గా చూసి జడ్జ్ చేసి ఉండొచ్చు. సంథింగ్ ఇక్కడ ఒకరిని ఒకరు అపార్థం చేసుకొని జడ్జ్ అనేది చేసి ఉంటారు. నువ్వు ఇది, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివని మీరు మీ పర్సన్ని కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ అని కూడా ఉండి ఉండొచ్చు. సో ఇలా ఒకరిని ఒకరు జడ్జ్ చేసుకోవడం వల్ల డిస్టెన్స్ వచ్చినట్టుగా కనిపిస్తుంది. Our love has no expiry date, I want to grow older with you. ఇక్కడ మీ పర్సన్ మీరు ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చండి, ఎందుకంటే చాలా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఉంది మీ మధ్య. అండ్ ఒకటి మ్యారీడ్ వాళ్ళు, రెండు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఆల్రెడీ లవర్స్ అయ్యి ఉండి మ్యారేజ్ కమిట్మెంట్ కోసం మీ పర్సన్ మీరు ప్లాన్ చేసుకొని ఉండొచ్చు. బట్ మీ పర్సన్ మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. అంటే వాళ్ళు వాళ్ళు కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే బాగుండు అని వాళ్ళు కూడా అనుకున్నారు, బట్ సిచ్యువేషన్స్ అనేవి ఫేవర్గా ఉండకపోవచ్చు. సో కానీ వాళ్ళకు కూడా మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. అంటే మీ మ్యారేజ్, మీరు మ్యారేజ్ మ్యారేజ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా మీతో ఉండాలని ఉంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మిమ్మల్ని కూడా వాళ్ళు ఏంటంటే చాలా డీప్గా లవ్ చేస్తున్నారు, మీతో కలిసి ఉండాలి లైఫ్ లాంగ్ అని ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ఫీల్ చేస్తున్నారు. సో ఇక్కడ మిమ్మల్ని కలవాలనిపిస్తుంది వాళ్ళకు కూడా, అండ్ మీకు కూడా అదే అనిపిస్తుంది, మిమ్మల్ని మీట్ అవ్వాలనిపిస్తుంది.
సో మీ పర్సన్ అనుకుంటున్నారు నీ లైఫ్ నా లైఫ్ ఇలా అయిపోతుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదంటున్నారు. అంటే నువ్వు నేను దూరంగా ఉంటావని నేను ఎప్పుడు ఇది ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నువ్వు నేను దూరం అయిపోతామని, నువ్వు నేను దూరంగా ఉంటామని నేను అస్సలు అనుకోలేదు. మన మధ్య ఇలాంటి గొడవలు జరుగుతాయని, మన మధ్య ఇలాంటి మిస్అండర్స్టాండింగ్, మన మధ్య ఇలాంటిది ఒకటి వస్తుంది అని నేను అనుకోలేదు అంటున్నారు. ఈ రకంగా మన రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుందని నేను అనుకోలేదు అంటున్నారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఏంటంటే గొడవలు అనేవి చాలా పెద్దగా వెళ్ళి డైవర్స్ కేసుల దాకా, నేను నీ దగ్గరికి రాను అనే దాకా కూడా ఈ రిలేషన్ వెళ్ళి ఉండొచ్చు. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి కంప్లీట్గా కమిట్మెంట్ నేను ఇవ్వను అని కూడా అయ్యి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఇళ్లలో తెలిసి గొడవలు అవ్వడం, ఈ విధంగా కొంచెం వాళ్ళకి కూడా ఏంటంటే సిచ్యువేషన్ అనేది కొంచెం అనుకోకుండా ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వచ్చింది. మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, అంటే మీ గురించి తెలుసుకుంటున్నారు వేరే వాళ్ళని అడిగి, లేదా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. వాళ్ళు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉంటున్నారు, వాళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు because situations వల్ల. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ మీకు తెలియకుండా మల్టీ రిలేషన్లో వేరే రిలేషన్లో ఉండి మిమ్మల్ని బాధ పెట్టడం, అది తెలిసి మీరు వాళ్ళతో గొడవ పడడం కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు పడి ఉంటారు మీరు మీ పర్సన్. అది కొంతమందికి చీటింగ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ట్రస్ట్ ఇష్యూస్, కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోవడం, మీ పర్సన్ మీతో ఆ విధంగా గొడవ పడటం, లేదా వాళ్ళు మీతో గొడవ పడడం. కానీ మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మధ్య ఎంత దూరం ఉన్నా, ఎంత గొడవలున్నా మళ్ళీ రావాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడికి ఏంటి అంటే మీ పర్సన్ మీ వాళ్ళకి వాళ్ళే రైట్ అనుకుంటున్నారండి. మెయిన్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళే రైట్ అనుకోవడం, ఎవరి సిచ్యువేషన్లో వాళ్ళే రైట్ అనుకుంటున్నారు. ఇది మిమ్మల్ని దూరం పెట్టినందుకు మీ పర్సన్ నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నాకు చాలా నీ నీకు నేను కమిట్మెంట్ ఇవ్వలేను, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి, నేను ఫ్యామిలీని ఎదిరించలేను, నీకోసం నా ఫ్యామిలీకి దూరం అవ్వలేను, సో నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి అన్నట్టుగా. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు కూడా ఏంటి అంటే ఏదైనా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నాకు కొంచెం బిజీ ఉంటాను నేను, నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి, నాతో పాటు నాకున్న సిచ్యువేషన్స్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాలని మీ పర్సన్ మీకు చెప్తున్నారు. అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ని, వాళ్ళ బిజీ టైంని అండ్ వాళ్ళకున్న ఏదైతే ఉందో వాళ్ళ బాధ్యతల్ని అన్నిటినీ మీరు అర్థం చేసుకోవాలి అని మీరు అంటున్నారు. నేను నీకు కావాలి అంటే నువ్వు నా సిచ్యువేషన్స్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అంటున్నారు మీ పర్సన్. బ్రీతింగ్ని ఎలా ఆపలేమో మీ మీ నుంచి ఆలోచనలు కూడా అలా ఆపలేమంటున్నారు. మీ వాయిస్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అండి. మీ పర్సన్ వాయిస్ అన్న మీకు ఇష్టం ఇష్టం ఉండి ఉండాలి.
ఇక్కడ ఏంటి అంటే ఒకళ్ళు మనం ప్రేమించినప్పుడు వాళ్ళ తప్పులు కూడా క్షమిస్తాము. అలాగే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నాను, నీలో ఉన్న తప్పుల్ని కూడా నేను ప్రేమిస్తాను అంటే మిస్టేక్స్ని కూడా, అంటే పాస్ట్లో ఎవరు తప్పు చేసినా ఒకరికొకరు క్షమించుకొని కూడా ఉండి ఉండాలి. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తిలాగా చూస్తున్నారు. మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు. చాలా చాలా డీప్గా లవ్ చేస్తున్నారు మిమ్మల్ని. మీ మీద ఇంకా చాలా డీప్ లవ్ ఉంది వాళ్ళకి. మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఆ డేని చాలా సంతోషంగా గడుపుతారు. మీ మిమ్మల్ని మీట్ అయినప్పుడు, మీతో మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి చాలా బటర్ఫ్లైస్ అనేవి వస్తూ ఉంటాయి వాళ్ళు మీతో ఉన్నప్పుడు. సో మీతో మళ్ళీ కంటిన్యూ చేయాలని ఉంది, కాకపోతే ఏంటి అంటే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం టైం తీసుకుంటున్నారు. జడ్జ్ ఎందుకు చేస్తున్నారు? కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. కన్ఫ్యూజన్స్, ఒకరి మీద ఒకరికి కన్ఫ్యూజన్స్, క్లారిటీ లేదు. సో ఈ ఈ పర్సన్తో ఉండాలా లేదా, ఈ పర్సన్తో అసలు ఈ సిచ్యువేషన్స్ ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలి, మీ మధ్య మీ మధ్య జరిగిన గొడవని ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. అందుకే మీ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్స్ మైండ్తో ఉన్నారు, కన్ఫ్యూజన్ మైండ్తో ఉన్నారు. చూడండి, టూ ఆఫ్ కప్స్ ఇక్కడ వచ్చింది కూడా అదే కదా. లైఫ్ లాంగ్ అంటే మీరు వాళ్ళ లైఫ్లో చాలా బెస్ట్ అండ్ బెస్ట్ పర్సన్, చాలా బెస్ట్ పర్సన్. మీరు మీకు వాళ్ళు మీతో ఉండడం వాళ్ళకి చాలా ఇష్టం. చూడండి, మిమ్మల్ని మీట్ అవ్వలేకపోవడం వల్ల, కలవలేకపోవడం వల్ల, మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. సో ఇప్పుడు మీకు దూరంగా ఉంటున్నందుకు డెఫినెట్లీ మీ పర్సన్కి ఇంకా మీతో ఉండాలని ఉందండి. ఓవరాల్ కార్డ్స్ ప్రకారం కూడా మిమ్మల్ని వాళ్ళు దూరం చేసుకుంటున్నారు, కానీ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారు. మళ్ళీ కలిస్తే బాగుండు అనుకుంటున్నారు, మళ్ళీ కలుస్తామన్న ఆశ ఉంది, మళ్ళీ కలవాలని హోప్ ఉంది, మళ్ళీ కలుస్తామని నమ్మకం ఉంది, మళ్ళీ ఈ రిలేషన్ని వదలకూడదని ఉంది. కానీ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. వాళ్ళు మీకు దూరంగా ఉన్న మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మీ మీద మిమ్మల్ని దూరంగా ఉన్న వాళ్ళు మనిషి అయితే దూరంగా ఉన్నారు, కానీ వాళ్ళ మనసు మాత్రం మీ దగ్గరే ఉంది. సో ఇంట్రెస్ట్ లేదంటున్నారు, కానీ మీతో ఫ్యూచర్ని చూస్తున్నారు. మళ్ళీ మీతో కలవాలి అనే ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల ఏంటి అంటే వాళ్ళు మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి మీతో ఇంతకుముందు ఏ విధంగా అయితే హ్యాపీ మూమెంట్స్ గడిపారో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. లాస్ట్ ఛాన్స్ అడుగుతున్నారు. Six of six of wands కూడా అదే, మళ్ళీ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి టోటల్గా కావాల్సింది ఏంటంటే మీరు మళ్ళీ ఒకటవ్వడం, ఈ పంతాలు తగ్గించుకొని మళ్ళీ ఒకటవ్వాలి. అండ్ మీ పర్సన్ పంతం మీద కూడా మీ పర్సన్ అదే పంతం మీద కూర్చొని ఉన్నారు. సో వాళ్ళకి మళ్ళీ కలవాలనేదే ఉంది.
ఇక్కడ ఎవరికి ఎవరు రైట్ అని ఉన్నా, ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నా, కానీ రిలేషన్షిప్లో మళ్ళీ కలిస్తే బాగుండనే ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి ఇంకా. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని, ఫ్యామిలీని, మిమ్మల్ని థర్డ్ పార్టీని, మిమ్మల్ని వర్క్ని, మిమ్మల్ని కెరీర్ని హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు. దానివల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉందండి, పైకి చూపించట్లేదులే కానీ మీ మీద చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. చాలా ప్రేమ ఉంది. మీ రిలేషన్ని ఇలాగే ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఏదైతే గ్యాప్ వచ్చిందో డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటి అంటే వీళ్ళకి అవకాశం ఉంటే మ్యారేజ్ కమిట్మెంట్ డెఫినెట్లీ మీకు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ కనుక యాక్సెప్ట్ చేసి ఉంటే. కొంతమందికి ఏంటంటే మీ రిలేషన్లో మీ పర్సన్ సీరియస్గా ఉండాలి అని అనుకుంటున్నారు. మ్యారేజ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీరు కావాలి అని అనుకుంటున్నారు. సో టోటల్గా మీ పర్సన్ మిమ్మల్ని కావాలి అనుకుంటున్నారు, బట్ ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు. అసలు చెప్పాలి అంటే మీ రిలేషన్ మళ్ళీ మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్ హైగానే ఉన్నాయి. సో టోటల్ రీడింగ్ ప్రకారం ఏంటి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం పెడుతున్నారు, మేము మీకు దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నారు. సో మిమ్మల్ని పర్మనెంట్గా అయితే వదిలేయాలి అనేది అనుకోవడం లేదు, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ కూడా చేస్తారు. సో జడ్జ్మెంట్ కార్డు వచ్చింది, మళ్ళీ మీ మీ రిలేషన్ మళ్ళీ కలుస్తుంది, మళ్ళీ మీరు ఒకరికొకరు దగ్గర అవుతారు. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉంటుంది. ఎందుకంటే మీతో ఉంటే మీ పర్సన్కి చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. సో ఇప్పుడు దూరంగా ఉంటున్నారంటే ఇష్టమున్న దూరంగా ఎందుకు ఉంటున్నారు అంటే నేను ఇప్పుడు వరకు చెప్పాను కదా, మీ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల దూరంగా ఉంటున్నారు కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలని కాదు అని. సో సిచ్యువేషన్స్ వల్ల ఉంటున్నారు, బట్ ఆ సిచ్యువేషన్స్ వల్ల ఎప్పటికీ దూరంగా ఉండరు. మళ్ళీ కొన్ని డేస్ అయిన తర్వాత మళ్ళీ మీ వైపు ఒక స్టెప్ అనేది వేస్తారు, మళ్ళీ వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి మీ మీద అనేది ఇంకా ఇంట్రెస్ట్ అనేది కంప్లీట్గా పోలేదు, ఇంకా ఇష్టం అనేది అలాగే ఉంది. సిచ్యువేషన్స్ వల్ల దూరం పెట్టారు కానీ ఇంకా వాళ్ళకి మీ మీద ఇష్టం ఉంది. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో లైఫ్ అంతా కలిసి ఉండాలి అనుకున్నారు ఈ పర్సన్తో. సడన్గా ఈ పర్సన్ మీకు దూరం అయితే మీరు తట్టుకోలేకపోతున్నారండి. మళ్ళీ కలవాలి అని అనిపిస్తుంది. మీరు ఈ పర్సన్కి మీరు మీ మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఈ పర్సన్ అంటే మీ మీరు ఫీలింగ్స్ పైకి చెప్పుకోలేకపోయినా ఈ రిలేషన్ని మాత్రం వదులుకోలేకపోతున్నారు. ఇక టోటల్ రీడింగ్ ప్రకారం ఏంటంటే ఒకే ఒక మాటలో చెప్పాలి అంటే మీ పర్సన్తో రిలేషన్ని బ్రేక్ చేసుకోవటానికి మీరు రెడీగా లేరు. మీరు మీ పర్సన్తో ఉంటేనే సంతోషంగా ఉంటారు. టోటల్ కార్డ్స్ కూడా ఏ విధంగా వచ్చాయి అంటే అసలు మీ పర్సన్ అంటే మీకు చెప్పాలి అంటే చాలా చాలా ఇష్టం అండి. మీ పర్సన్కి మీరంటే ఎంత ఇష్టమో మీకు అంతకంటే డబల్ త్రిబుల్ ఇష్టం. అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని కొంతమంది టారో రీడింగ్స్ అండ్ ఆస్ట్రాలజీ, పూజలు, ఇలా మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేసుకోవడం, కోరుకోవడం, వాళ్ళు మీ లైఫ్లోకి ఎలాగైనా రావాలని ఇలా కూడా చేసుంటారు. అసలు మీ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం, చాలా ప్రేమ. ఈ రిలేషన్ని మీరు వదులుకోలేరు. ఇక్కడ డెఫినెట్లీ బాగా క్లోజ్ బాండింగ్ ఉంది. లవర్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అండ్ మ్యారీడ్ వాళ్ళు బంధంలో బాగా ఇన్వాల్వ్ అయిపోయారు ఈ రిలేషన్లో. సో మీ పర్సన్ అంటే మీకు చెప్పాలి అంటే మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారు మీ పర్సన్ని. ఆ కార్డ్స్ అన్నీ అలాగే వచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ పర్సన్ మీకు ప్రాణం అనమాట. అంత ఇష్టం మీ పర్సన్ అంటే మీకు. ఇప్పుడు కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని తదేకంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని డివైన్ని ప్రేయర్ చేస్తున్నారు, కోరుకుంటున్నారు. Twenty four by seven me person గురించి ఆలోచిస్తున్నారండి. సో ఎప్పుడెప్పుడు ఈ పర్సన్ వస్తారా అని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు, లేకపోతే సాడ్గా ఫీల్ అవుతున్నారు. సో భయం వేస్తుంది ఈ పర్సన్ వస్తారో రారో అని. ఇంకా చేసేదేం లేక సైలెంట్గా ఉంటున్నారండి. బాధగా బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. మీరు మీ పర్సన్కి దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి కాబట్టి, మీ పర్సన్ దూరం పెడుతున్నారు కాబట్టి సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరంగా ఉంటున్నారు. కానీ మీకు మీ పర్సన్ని దూరం చేసుకోవాలని వన్ పర్సెంట్ కూడా లేదు. సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరంగా ఉండి ఉండొచ్చు, వాళ్ళే దూరం పెట్టడమో లేకపోతే మీకే కోపం వచ్చి దూరంగా ఉండటమో జరిగి ఉండొచ్చు. కానీ మీ ప్రేమ మాత్రం వన్ పర్సెంట్ కూడా చెరగట్లేదు. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంది. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా అంత ప్రేమ ఉంది. సో టోటల్గా చెప్పాలంటే మీకు మీ పర్సన్కి మధ్య చాలా క్లోజ్ బాండింగ్ ఉంది, ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది. మీరంటే మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. ఒక మాటలో చెప్పాలంటే చాలా ఇష్టం. చాలా కార్డ్స్ చాలా చాలా పాజిటివ్గా వచ్చాయి. సో మీరు మీ పర్సన్ అయితే చాలా డీప్గా కావాలి అని అనుకుంటున్నారు. చాలా ప్రేమను కూడా వాళ్ళకి చూయించారండి. చాలా ప్రేమను కూడా చూయించారు వాళ్ళకి. వాళ్ళు లేకపోతే మీరు ఉండలేరు. వాళ్ళ కోసం ఏడవటము, ఎమోషనల్ అయిపోవటం, బాధపడటం, twenty four twenty four by seven వాళ్ళ గురించి వాళ్ళ గురించి ఆలోచించడం చేస్తున్నారు. సో చూద్దాము మీ పర్సన్తో మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ రీయూనియన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో reunion and future. New beginning ఉంటుంది, రీయూనియన్ ఉంటుంది. మళ్ళీ మీ మీ పర్సన్తో మీకు న్యూ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ప్రేమగా ఉండే అవకాశం ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఆర్గ్యుమెంట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. సో ఆర్గ్యుమెంట్ చేసుకోకుండా, గొడవలు చేసుకోకుండా, పంతం తగ్గించుకొని, ఈగోలకి పోకుండా, గొడవలు చేసుకోకుండా మీ పర్సన్తో మీరు మంచిగా ఓపెన్ అప్ అయ్యి బాగా మాట్లాడుకుంటే డెఫినెట్లీ స్లోగా అయినా ఫాస్ట్గా అయినా ఈ రిలేషన్లో మార్పు వస్తుందండి. సో ఇక్కడ ఏమీ లేదు, మీ పర్సన్తో మీరు మీట్ అయినప్పుడు గొడవలు పడకూడదు, చాలా నిదానంగా స్మూత్గా ఈ రిలేషన్ని డీల్ చేసుకోవాలి.
మిస్అండర్స్టాండింగ్లు ఏదైనా ఉంటే క్లియర్ కట్గా మాట్లాడుకోవాలి. సో మీ పర్సన్ కొంచెం సైలెంట్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు, కానీ రిలేషన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. సో గొడవలు పడకుండా, కోపడకుండా, నిదానంగా క్లియర్గా మాట్లాడుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో జాగ్రత్తగా మాట్లాడుకోండి, క్లియర్ కమ్యూనికేషన్ చేయండి. వచ్చినప్పుడు వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ తెచ్చుకోవద్దు, ఆర్గ్యుమెంట్స్కి పోవద్దు, ఈగో కూడా వద్దు. ఇష్టమన్నప్పుడు మనకి ఈగో కూడా అవసరం లేదు, ఓకేనా? సో టోటల్గా మీ రిలేషన్లో మళ్ళీ ప్రేమ అని ఉంటు, మళ్ళీ లవ్ వస్తుంది, మళ్ళీ రొమాన్స్ వస్తుంది, మళ్ళీ మీట్ కూడా అవుతారు, ఓకేనా? అండ్ మీట్, రీయూనియన్, ఆ రొమాన్స్ అనేది కనిపిస్తుంది. మీ రిలేషన్లో హ్యాపీ వస్తుంది ఆ September ending and October ending అంతే కదా. సో ఆగస్ట్ అయిపోయింది కాబట్టి ఆగస్ట్ లోపు మన వీడియో చూసిన తర్వాత ఆగస్ట్ లోపు ఎవరికైనా రీయూనియన్ అయితే సో కామెంట్లో కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఆగస్ట్ అయ్యింది కాబట్టి ఈ September September ending and October ending లోపు చాలా మందికి అయ్యే అవకాశాలు ఉంటాయి. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా triple two, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీకు కూడా మీ పర్సన్ డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో ఇప్పుడైతే క్లైమ్ చేసుకున్న వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా నా వీడియోస్ నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.